హాయ్ అండి, మేము ఉండే దగ్గర ఇక్కడనే ముంబైలో కళ్యాణ్. ఇక్కడైతే మేము ఉండే దగ్గర పక్క రూమ్ వాళ్ళే పూజ అయితే పెట్టారు. ఇక్కడ లక్ష్మీ పూజ అని పెట్టారు గురువారం రోజు. నన్ను అయితే పూజకు కూడా పిలిచారు. సరే అని చెప్పేసి వెళ్ళాను. ఇంట్లో చూడండి ఎంత బాగా దేవుని దగ్గర అయితే రెడీ చేశారు. వెళ్ళిన తర్వాత పిలిచారు కదా, వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత నాకైతే ఇంకా బొట్టు పెట్టేసి అక్కడ చేసిన వాళ్ళకున్న కొన్ని సాంప్రదాయాల ప్రకారం అయితే ఇచ్చే ప్రసాదాలు ఇవ్వడం అలా అయితే చేశారు. నాకు మంచిగా అనిపించింది, అందుకనే వీడియో కూడా తీసుకున్నాను. వీళ్ళు వచ్చేసి యూపీ అండి, ఉత్తరప్రదేశ్ వీళ్ళది. ఇక్కడే ఉన్నారు మేము ఉండే దగ్గరనే. వీళ్ళ దగ్గర అయితే కొద్దిగా వెరైటీగానే సాంప్రదాయాలు రోజు అయితే పూజలు చేస్తూ ఉంటారు. మేము కూడా రోజు పూజ చేసుకుంటాం, కానీ వీళ్ళైతే ఇంకా చాలా పద్ధతులు ఉంటాయి కదా వీళ్ళకు. ఇంకా వీళ్ళైతే ఇలా చేసేసారు చూడండి. పసుపు కుంకుమ లక్ష్మీ పూజ కదా, మా నాకైతే పసుపు కుంకుమ అయితే ఇచ్చారు. కిట్టు అయితే పైనుండి అస్సలు లేవట్లేదు, కూర్చొని తీసుకోవాల్సి వచ్చింది. ఏడుస్తూ ఉన్నాడు, పర్లేదని చెప్పేసి ఆంటీ అయితే ఇంకా శారీ కట్టుకున్నారు కదా కొంగులోనే పెట్టేసుకోవాలని చెప్పేసి కొంగులో అయితే పెట్టేసింది. తర్వాతకి ఇంకా ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాము ఆంటీవి. ఇంకా దేవుని దగ్గర ఇక్కడ పెట్టినవన్నీ చూడండి ఎంత బాగా అసలు చూస్తేనే కళ్ళకు అద్దినట్టే తయారు రెడీ చేశారు ఇక్కడ దేవుని దగ్గర. ఇక చాలా మందికి అయితే అక్కడ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పారు. ఇక ఒకరొకరు తర్వాత ఒకరు వస్తూ ఉన్నారు. అందరికీ ఇలా పసుపు కుంకుమ ఇచ్చి ఒకరికొకరు దీవెనలు తీసుకొని దేవుని ఆశీర్వాదాలు తీసుకొని అయితే వెళ్ళాము. మా పక్కన వీళ్ళు చూడండి. ఎవరైనా లక్ష్మీ పూజ ఎలా చేస్తారనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే లక్ష్మీ పూజ ఎప్పుడు చేయలేదు, కానీ రోజు అయితే పూజ పెట్టుకుంటా, కానీ ఇలా స్పెషల్గా అయితే నేను చేయలేదు. ఇలాంటివి చూస్తుంటే నాకు కూడా చేయాలనిపిస్తుంది, అంత బాగా చేశారు ఆంటీ అయితే. చాలా బాగుంది కదా. నాకు పసుపు కుంకుమ అక్షంతలు ఒక చిన్న బుక్ ఇచ్చారు, స్తోత్రాలు దేవునికి సంబంధించినవి, ప్రసాదం కూడా ఇచ్చారు, అరటిపండు, వాళ్ళు చేసిన కొంచెం వేరే ప్రసాదాలు అవి తీసేసుకొని అయితే వచ్చేసాము. ఆంటీ వాళ్ళ పాప ఇంకా పక్క వాళ్ళందరూ వచ్చారు. అందరు ఇలా పసుపు కుంకుమలు తీసుకొని అయితే వెళ్ళారు. Thank you, bye bye.